సీఎంగా బాధ్యతలు చేపట్టాక చంద్రబాబు నాయుడు మొదటి సంతకం చేసింది డిఎస్సి ఫైల్ మీదనే. అంతా బాగుంది అనుకుంటున్న టైంలో ఫైల్ మీద పెట్టిన సంతకం ఇంకు ఆరనే లేదు. అప్పుడే మెగా డిఎస్సి వ్యవహారం బెడిసి కొట్టినట్టు కనిపిస్తోంది. వైసీపీ ప్రభుత్వంలో 50,000 పోస్టులు భర్తీ చేస్తామన్నారు. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చి జస్ట్ 16,347 ఉపాధ్యాయ పోస్టులున్న ఫైల్ సంతకం చేయడం ఏంటని మండిపడుతున్నారు. ఈ జాబ్స్ ఏ మూలకు అని ఫైర్ అవుతున్నారు. ఇంత తక్కువ జాబ్స్ ఇస్తే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అని అడుగుతున్నారు. ఈ జాబ్స్ తోనే సరిపెట్టేస్తారా? ఎన్నికల ప్రచార సమయంలో వేలకు వేలు జాబ్స్ ఇచ్చేస్తామన్న హామీ ఏమైంది అని ప్రశ్నిస్తున్నారు. కాగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వకముందే జాబ్స్ సంఖ్యను పెంచాలంటూ డిమాండ్ చేస్తూ అనంతపురంలో వందలాది మంది నిరుద్యోగులు రోడ్డెక్కి నిరసన చేపట్టారు. ఇది మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి అంటూ ప్లకార్డులను ప్రదర్శించారు. అనంతపురం జిల్లా ప్రజలు భారీ మెజారిటీతో కూటమికి ఓట్లు వేస్తే ఇంత తక్కువ పోస్టులతో నోటిఫికేషన్ విడుదల చేసి చేతులు దులుపుకుంటారా? వెంటనే మరో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలంటూ నినాదాలు చేశారు.